4 ఇయర్స్లో నాకు బాగా ఇబ్బంది పెట్టిన గార్డెన్లో విషయం ఏంటంటే నెమటోడ్స్ అండి. నేమ్జాప్ అండ్ గ్రోత్ ఫిట్ అనేది బాగా పనిచేస్తుంది. పండ్ల మొక్కలకు వాడాను, కూరగాయల మొక్కలకి వాడాను, పూలకు కూడా వాడాను, చాలా బాగా పనిచేస్తుంది. సరే మనం కూడా ఎందుకు ట్రై చేయొద్దని అనుకున్నాను. అయితే అది ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియదు ఫస్ట్లో. ప్రస్తుతానికైతే ఒక 80% ప్రాబ్లం సాల్వ్ అయింది నెమటోడ్స్ది. నెమటోడ్స్కి వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్ నెంబర్ 1 ప్రోడక్ట్ ఏంటంటే నేమ్జాప్ అండి. మొక్కల ఎదుగుదలకి గ్రోత్ ఫిట్ బాగా పనిచేస్తుంది. అది కూడా నేను రెండు వాడుతున్నాను. నెమటోడ్స్ మొత్తానికి మొత్తం అయితే పోవు, కొన్ని అయితే ఉంటాయి, చిన్నగా ఉన్నప్పుడే కొట్టేస్తాయి, మళ్ళీ అది కాయ పెరుగుతున్నప్పుడు కొట్టదు. మనమైతే ఆ మొక్కను చూస్తేనే చెప్పేయగలమండి. హలో అండి, నేను సబిత, నేను హస్తినాపురంలో ఉంటాను. నేను టెర్రస్ గార్డెన్ చేసుకుంటున్నాను. అయితే ఈ టెర్రస్ గార్డెన్ ఎప్పుడు స్టార్ట్ అయ్యింది అంటే నాకు 4 ఇయర్స్ అవుతుంది. కోవిడ్ అప్పుడు టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసుకున్నాను. అయితే ఈ టెర్రస్ గార్డెన్లో మనము సాయిల్తో పాటు కొన్ని ప్రొడక్ట్స్ అయితే వాడాల్సి ఉంటుందండి. ఆర్గానిక్గా దొరికే ప్రొడక్ట్స్ అయితే వాడాల్సి ఉంటుంది. అయితే ఇవి మనకి GramaBazaar వాళ్ళ ప్రొడక్ట్స్ ఏంటంటే నేమ్జాప్ అండ్ గ్రోత్ ఫిట్ అనేది బాగా పనిచేస్తుంది. అది నేను వాళ్ళ నర్సరీ మేళాలో తెచ్చుకున్నాను. అది వాడుతున్న కాడ నుంచి మనకి గార్డెన్లో పువ్వులు కానీ, కూరగాయలు కానీ, పండ్లు కానీ ఎలా వస్తున్నాయో నేను మీకు చూపిస్తాను. నా గార్డెన్లో ఎక్కడ అసలు ఏది వాడితే ఎలా వచ్చిందో. పండ్ల మొక్కలకు వాడాను, కూరగాయల మొక్కలకి వాడాను, పూలకు కూడా వాడాను, చాలా బాగా పనిచేస్తుంది. టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసి 4 ఇయర్స్ అవుతుంది. ఈ 4 ఇయర్స్లో నాకు బాగా ఇబ్బంది పెట్టిన గార్డెన్లో విషయం ఏంటంటే నెమటోడ్స్ అండి. నెమటోడ్స్ చాలా ఇబ్బంది పెట్టేది. ఎంత నీమ్ పౌడర్ వేసినా కానీ నాకు నెమటోడ్స్ చాలా ఇబ్బంది పెట్టేవి. దీనికి సొల్యూషన్ వెతుకుతూ ఉన్న టైంలో నాకు ఒకసారి యూట్యూబ్లో ఈ GramaBazaar వాళ్ళది నేమ్జాప్ అనే ప్రోడక్ట్ గురించి తెలుసుకున్నాను. వీడియో కూడా చూశాను. చాలామంది రైతులే వాడుతున్నారు పొలాలలో. సరే మనం కూడా ఎందుకు ట్రై చేయొద్దని అనుకున్నాను. అయితే అది ఎక్కడ దొరుకుతుందో నాకు తెలియదు ఫస్ట్లో. అయితే ఒకసారి ఎక్కడ అంటే జూబ్లీ హిల్స్లో ఒక మేళాకి వెళ్ళాను. అక్కడ చూశాను. చూస్తే వాళ్ళ స్టాల్ పెట్టుంది, అందులో చూశాను. అప్పుడు కాకపోతే నేను అప్పుడు తెచ్చుకోలేదు. తర్వాత వాళ్ళ ప్రోడక్ట్ డీటెయిల్స్ అడిగితే వాళ్ళు నెక్లెస్ రోడ్లో నర్సరీ మేళాలో మా స్టాల్ ఉంటుంది, అక్కడ అన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నారు. అక్కడ తెచ్చుకున్నాను నేను. అక్కడి నుంచి అది తెచ్చుకోవడం మొదలు దాన్ని వాడుతూ ఉన్నాను. ప్రస్తుతానికైతే ఒక 80% ప్రాబ్లం సాల్వ్ అయింది నెమటోడ్స్ది. నెమటోడ్స్కి వాళ్ళ దగ్గర ఉన్న ప్రోడక్ట్ నెంబర్ 1 ప్రోడక్ట్ ఏంటంటే నేమ్ జాప్ అండి. సాయిల్ మిక్స్ చేసేటప్పుడు సాయిల్లో వేసుకోవచ్చు, వాటర్లో కలిపేసి వాటర్ సొల్యూషన్ లాగా కూడా మొక్కలకి ఇవ్వచ్చు. దాంతోనైతే 80% ప్రాబ్లం సాల్వ్ అయ్యింది. ఇంకోటి మొక్కల ఎదుగుదలకి గ్రోత్ ఫిట్ బాగా పనిచేస్తుంది. అది కూడా నేను రెండు వాడుతున్నాను. ఆవెరువు మరియు నీమ్ పౌడరు సాయిల్తో చేసుకుంటున్నాను. కాకపోతే ఆవెరువు వేయడం వల్లనో ఏమో తెలియదు, నెమటోడ్స్ బాగా నిన్నటి వరకు కూడా ఒక గోంగూర మొక్కకి నెమటోడ్స్ అయితే ఇబ్బంది పెడుతున్నాయి. ప్రతి గార్డెన్లో ప్రతి మొక్కలు పెంచే వాళ్ళకి ఈ ప్రాబ్లం అయితే ఉంటుంది. నెమటోడ్స్ మొత్తానికి మొత్తం అయితే పోవు. ఎంత మనం ప్రొడక్ట్స్ ఇచ్చుకున్నా ఎంత జాగ్రత్త చూసినా కానీ కొన్ని అయితే ఉంటాయి. కొన్ని ఉండడం వేరు, మొత్తం మొక్క ఎదిగినాక మంచిగా కూరగాయలు ఇచ్చే టైంలో మొక్క పోతుంటే చాలా ఇబ్బంది అనిపిస్తుంది. కాబట్టి ఈ నేమ్ జాప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు ఈ స్టేజ్ నుంచి మొదలు పెద్దగా మొక్క అయినా సరే, ఇగో ఏదైనా ఇదిగోండి చామగడ్డ, ఈ వంకాయలో బాగా వస్తుంది. వంకాయలో నెమటోడ్స్ బాగా వస్తాయి, దానికి బాగా మంచిగా పనిచేస్తుంది.
ఎల్లో స్టిక్కీ ట్రాప్స్ అవి పెట్టి అంటే వెయిట్ అంటే ఏం పురుగులు?
పెట్టాను. దానికి అవి వస్తాయి కదా, ఫ్లైస్ వస్తాయి కదా, పండు ఈగ వస్తుంది. పండు ఈగ వస్తుంది కాబట్టి అవి అందులో ఒకటి టాబ్లెట్ ఉంటుంది, అవి పెట్టుకుంటే మనకు అందులో పడిపోతాయి. ఆ ఫ్లైస్తోని మనకేంటంటే పువ్వులు కాయలుగా ఉన్నప్పుడు అవి కొట్టేస్తాయి, చిన్నగా ఉన్నప్పుడే కొట్టేస్తాయి. మళ్ళీ అది కాయ పెరుగుతున్నప్పుడు కొట్టదు, ఎందుకంటే దానికి అవి గట్టిగా తగులుతుంది కదా, అందుకే చిన్నగా ఉన్నప్పుడే కొట్టేస్తాయి. అందుకే ఆ గార్డెన్లో అక్కడక్కడ అవి పెట్టుకోవాలి. అయితే ఇదిగోండి ఈ టమాటా మొక్క చూడండి, ఒక కొమ్మ ఖరాబ్ అయిపోయింది, ఇంకో కొమ్మ బాగుంది. ఇదిగో ఇలా దీనికి మళ్ళీ ఫ్లవర్స్ వస్తున్నాయి, టమాటాలు వస్తాయి. దీన్ని తీయాలా వద్దా తెలియదు. అయితే నేను ఈ వీళ్ళ రెండు ప్రొడక్ట్స్ కాకుండా నేను ఎక్కువగా వాడేది గోమూత్రము, నీమ్ ఆయిల్ అంతే. ఆ రెండు కలిపి ఇంకా పుల్లటి మజ్జిగ, పుల్లటి మజ్జిగ బాగా యూజ్ చేస్తాను. ఇప్పుడు రెడీగా కూడా ఉంది, చేసుకోవాలి. ఈ హార్వెస్ట్ చేసిన తర్వాత ఒక 10 డేస్కి ఒకసారి నీమ్ ఆయిల్ గోమూత్రం కలిపి ఒకసారి, ఓన్లీ పుల్లటి మజ్జిగ ఒకసారి, అదొక 10 డేస్కి ఒకసారి కూడా స్ప్రే చేసుకుంటాను.
ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారు?
ఇంకో 10 డేస్ తర్వాత పుల్లటి మజ్జిగ ఒకసారి స్ప్రే చేసుకుంటాను. ఈ సాయిల్లోకి ఇచ్చేది 15 రోజులకు ఒకసారి అట్లా మనం ఈ సాయిల్కి ఎనర్జీ ఇవ్వడానికి ఇవి ప్రొడక్ట్స్ వాడుతూ ఉంటాను. గార్డెనింగ్ చేస్తూ ఉంటే మనకు మనమే సజెషన్స్ మనకే దొరుకుతాయి. మనం ఏదో ఎక్కడో చూసి నేర్చుకోవాల్సిన పని లేదు. ఆ మొక్క ఏ స్టేజ్లో ఉంది, ఆ మొక్కకి ఏమవుతుంది, దానికి ఉన్న ప్రాబ్లమ్ని మనం ఎలా సాల్వ్ చేసుకోవాలనేది మనమైతే ఆ మొక్కను చూస్తేనే చెప్పేయగలమండి. నేనేదో నాకు ఎక్కువ నాలెడ్జ్ ఏం లేదు, మొక్కలు చూస్తూ పెంచుతూ తెచ్చుకున్న నాలెడ్జ్ అండి ఇది అంతా. సేమ్ పిల్లల్లాగానే అండి, చిన్న పిల్లల్లాగానే మొక్కలను కూడా అలా చూసుకుంటూ అయితే ఇదిగోండి ఇప్పటికీ నాకు దగ్గర ఒక 300 మొక్కలు అయితే ఉన్నాయి. అన్ని రకాల కూరగాయలు, పండ్లు తక్కువ ఉన్నాయి. ఇవి ఇదిగోండి చెరీ టమాటాస్. పసుపు కూడా పెట్టుకున్నాను ఈసారి, ఫస్ట్ టైం నేను పసుపు కూడా హార్వెస్ట్ చేసుకోబోతున్నాను. ఇంకా నా దగ్గర మన హెర్బ్స్ కూడా ఉన్నాయండి. హెర్బ్స్ అంటే ఇవి చిన్నపిల్లలకి కోల్డ్ కాఫ్ అయితే మనకి ఇక్కడ దీంతో పాలు తీసి రుద్దుతారంట. నాకు మా ఫ్రెండ్ చెప్పింది, తెచ్చిపెట్టుకున్నాను. చూడండి ఇదిగా ఎంత బాగా వస్తుంది చూడండి. చిన్న మొక్క, ఇంత కొమ్మ పెట్టేసినా వస్తుంది, ఇంత కొమ్మ పెట్టేసినా వస్తుంది. ఇన్సులిన్ మొక్క, ఓమా, తులసి అట్లా చాలా ఉన్నాయి. ఇంకా ఈ మధ్యనే నేను ఇది వాటర్ యాపిల్ కూడా నర్సరీ మేళాలో తెచ్చుకున్నాను. చూడండి ఇది రీపాట్ చేశాను, బాగా వస్తుంది. అయితే ఇదిగోండి చూడండి ఇక్కడ ఇట్లా ఈ విధంగా మనకైతే ఇబ్బంది పెడుతుంటాయి. అసలు ఇది ఏందో తెలియదు, మనం వచ్చి చూసుకున్నప్పుడు ఏముండదు, కాకపోతే ఈ ప్రాబ్లం అయితే ఇది ఉంటుంది. ఇది అయిపోయిన తర్వాత ఇదిగోండి ఇది ఇలా తీసేసుకోవాలి. ఇది తీసేసుకొని మనం దీనికి ఏమి ఇవ్వాలో అనేది ఆలోచన చేసి ఇచ్చుకోవాలి. ఇదండి, ఇది ఆరెంజ్ కలర్ పచ్చిమిర్చి. ఇది రెండో మొక్క. నా దగ్గర రెండు మొక్కలు ఉన్నాయి ఆరెంజ్ కలర్వి. చూడండి ఫస్ట్ గ్రీన్గానే వస్తున్నాయి, తర్వాత ఇదిగోండి ఇలా ఫస్ట్ గ్రీన్గానే వస్తాయి, తర్వాత చిన్నగా ఆరెంజ్ కలర్లోకి వస్తున్నాయి. చూడండి ఇది ఆరెంజ్ పచ్చిమిర్చి మొక్క. దీనికి కూడా నేను మొత్తము హార్ట్ ప్రూనింగ్ చేసిన తర్వాత ఇది ఇచ్చాను, ఇది గ్రోత్ ఫిట్ ఇచ్చాను. గ్రోత్ ఫిట్ ఇచ్చిన తర్వాత అసలు మొత్తం నేను ఒక షార్ట్ కూడా పెట్టాను, మొత్తం పూత వచ్చింది. ఎంత పూత అంటే అసలు ఆ వానలకి ఆ పూత కనుక పోకపోయి ఉంటే మనకు చాలా 1 కిలో 2 కిలోలు ఈ చిన్న మొక్కకి 2 కిలోల కాయలు తీసుకునేవాళ్ళం. కాకపోతే నేను అవన్నీ వర్షాలకి పడిపోయాయి. ఈ కొద్దిగా కొద్దిగా అయితే ఒక తిన్నాం మేము, మా ఇంటికి సరిపడా కూరగాయలు అయితే, పండ్లు కూరగాయలు అయితే మేము తింటున్నామండి. పెంచుకొని తినడంలో ఆనందమే వేరు. నల్లేరు మొక్క మెడిసినల్ వాల్యూస్ అంటారుగా, నల్లేరు మొక్క ఏంటి మన బోన్ స్ట్రెంత్కి బాగా పనిచేస్తుంది అంటారు. జోడొంక హడ్డి అని కూడా అంటారు కదా ఈ నల్లేరు మొక్కని. పచ్చడి చేసుకోవచ్చు, కర్రీలాగా చేసుకొని కూడా తినొచ్చు. ఇది కూడా చాలా మెడిసినల్ వాల్యూ ఉన్న మొక్క అండి. ఇదిగోండి ఇదిగోండి ఇది గుమ్మడికాయ, తెల్ల గుమ్మడికాయ. ఇది మూడో గుమ్మడికాయ అండి. దీని సీడ్స్ వచ్చాయి మనకి గార్డెన్లో, అదే పడి మొక్క వచ్చింది చూడండి. ఇది హార్వెస్ట్ చేసుకోవాలి ఇంకా ఈరోజు. ఇది మూడో గుమ్మడికాయ మా గార్డెన్లో హార్వెస్ట్ చేసుకోవడం చాలా ఆనందంగా ఉంటుందండి. ఇట్లా హార్వెస్ట్ చేసుకునేటప్పుడు మనకి వచ్చే ఆనందం వేరే. అది పడ్డ శ్రమ రిజల్ట్ ఇలా ఈ విధంగా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూడండి ఇదిగో కొత్తిమీర బాగా వస్తుంది. ఒక 10 డేస్కే వచ్చింది ఇది. ఇది సీడ్ ఇంట్లోదేనండి, ఇంట్లో ఉన్న ధనియాలని నానబెట్టుకొని పలక చేసుకొని నానబెట్టుకొని వేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఇదిగోండి ఇది బీరకాయలు.
బొప్పడికాయలు కూడా కాపిచ్చామండి మేము లాస్ట్ టైము. ఈసారి ఇంకా రావట్లేదు. పెద్ద పెద్ద కూలర్ టబ్బులు పెట్టుకుంటే వీటికి ఎనర్జీ అందుతుంది. చిన్న చిన్న వాటిల్లో పెట్టుకోలేము, పెద్ద వాటిల్లో పెట్టుకుంటే మాత్రం హార్వెస్ట్ తీసుకోవచ్చు. పెస్ట్ అంటే ఇంతే, పెద్దగా ఏం పేను బంక పెద్దగా ఏం చెప్తున్నా కదా నేను, ఏ మొక్కకి ఏం అనేది నేను ఎప్పటికప్పుడు చూసుకుంటుంటాను. పెస్ట్ అనేది పెద్దగా ఏం అటాక్ అవ్వదు. ఆ చిక్కుడు మొక్కకి మాత్రం పేను బంక వస్తుంది. ఆ పేను బంకకి మాత్రం ఇంకా ఏం చేస్తాం మనం, బూడిద చల్లుకుంటాం. ఏం చేసినా మనం ఎంత మంచి ప్రొడక్ట్స్ ఇచ్చినా ఎంత ఆర్గానిక్గా వెళ్ళినా కానీ ఆ పేను బంక చిక్కుడు మొక్కని వదిలిపెట్టదు, కంపల్సరీగా వస్తుంది ఎంత జాగ్రత్త తీసుకున్నా.
వీటి సీడ్స్ అన్నీ ఎక్కడి నుంచి తెప్పిస్తారు?
సీడ్స్ అంటే ఎక్కడంటే అక్కడ, ఎక్కడ నచ్చితే అక్కడ, ఎక్కడనంటే మేళాకి వెళ్ళినప్పుడు అక్కడ తెచ్చుకుంటాను, షాపులలో తెచ్చుకుంటాను, రైతు బజార్లో తెచ్చుకుంటాను, నారు తెచ్చుకుంటాను.
దొరికిన దొరుకుతాయి. ఆ! ఆ! హ్మ్.
ఇటు మన ఇబ్రహీంపట్నం సైడ్ చేరుగూడలో నర్సరీ ఉంటుంది, నర్సరీ ఉంటుంది, అక్కడ నారు తెచ్చుకుంటాను.
అవును.
సీడ్స్ పెట్టి వచ్చే లోపు ఇంకొన్ని ఒక రౌండ్ నారు కూడా తెచ్చిపెట్టుకుంటాను.
ఆ!
ఈ గార్డెన్ మొత్తం సెట్ చేసుకోవడానికి ఒకటే రోజు అయిపోదు.
హ్మ్.
ఒక బ్యాచ్ సాయిల్ వేసేయాలి, కొన్ని ఖరాబ్ అయిన కుండీలన్నీ కుమ్మరియాలి, వాటిని కలుపుకోవాలి. మళ్ళీ మెయిన్గా ఆవెరువు, నీమ్ పౌడర్ బాగా పనిచేస్తుంది మొక్కలు సాయిల్ కలిపి పెట్టుకోవడానికి. తర్వాత పెట్టుకున్న తర్వాత ఏది రాకుండా ఈ ప్రొడక్ట్స్ వాడుకోవడమే. ఇదిగోండి, ఇది రావి చెట్టు.
ఆ!
రావి మొక్కని ఫస్ట్ మా ఇంట్లో ఒక చిన్న కుండీలో వచ్చింది, దాన్ని నేను బోన్సాయి చేద్దామని అయితే ఇదిగోండి ఇది 4 years మొక్క. గార్డెన్ ఎలా స్టార్ట్ అయ్యింది ఏంటంటే, ఎలా స్టార్ట్ అయ్యింది అని ఏం కాదండి, మా మదర్, మేము చిన్నగా ఉన్నప్పుడు మా మదర్ చేసేవాళ్ళు. ఎక్కడ ఉన్నా కానీ మా ఫాదర్ వర్కింగ్ ఉండే, తను ట్రాన్స్ఫర్లు అయ్యేదనమాట. అయితే మాకు ఎక్కడ పోయినా మంచి స్పేస్ ఉండేది. స్పేస్ తోని మేము మా అమ్మ మంచి కూరగాయలు పెంచేది, పూల మొక్కలు, ఇంత ఇంత పెద్ద గులాబీలు, ప్రతి ఒక్క కూరగాయ, చిక్కుడుకాయలు అన్నీ పెంచేది. తనకి చాలా ఇష్టం గార్డెనింగ్. అయితే తను చేస్తూ ఉండేది, మేమేమో తెంపేది, తెంపి అందరికి ఇచ్చడం అనేది. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు తను పండించిన పంటను అందరికీ ఇచ్చేది అనమాట. అదే అలవాటు. కాకపోతే తర్వాత మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. గ్యాప్ అంటే ఫ్యామిలీ, పిల్లలు అవన్నీ పనిలో పడి కొంచెం గ్యాప్ అయితే వచ్చింది. తర్వాత మెయిన్గా ఈ కోవిడ్ నుంచి అయితే మనము ఈ గార్డెనింగ్ స్పీడ్గా అంటే ఎక్కువ మొత్తంలో అయితే గార్డెనింగ్ చేసుకోవడానికి మనకి టైం దొరికింది. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయిపోయి మొత్తం టైం అంతా గార్డెన్లోనే పెడుతున్నాను. మిగతా పనులు గార్డెన్కి సంబంధించిన ఏ కొంచెం టైం ఉన్నా కానీ పైకి వచ్చి ఏమవుతుంది, ఏం కావాలి, మనం ఇంకేం చేయగలము. కాకపోతే ఇంకా ఎక్కువ పెంచుకోలేకపోతున్నాను లేండి, ఇంకా నాకు టైం కూడా అంత ఉండట్లేదు. ఇంతకన్నా ఎక్కువ పెంచుకొని కూడా ప్రాబ్లం అవుతుంది. చేసుకోవచ్చు, చాలా పెట్టుకోవచ్చులే, కానీ మెయింటెనింగ్స్ ప్రాబ్లం అవుతుంది. సమ్మర్లో వాటరింగ్ ప్రాబ్లం అవుతుంది. ఎంత వాటరింగ్ చేసినా కానీ సమ్మర్లో మాత్రం ఇవి మొక్కలు మనల్ని నిరాశపరుస్తాయి. ఎందుకు అంటే నీళ్ళు ఉండవు, ఎండ డైరెక్ట్. నేను మొత్తము అది గ్రీన్ మ్యాట్ ఏమి వేయించలేదు పైన, మళ్ళీ వేపియాలి తీయాలి అంటే ఇబ్బంది అవుతుంది.
గ్రీన్.
అందుకే నేను అదేం వేయించుకోలేదు. ఒక 40% వేయించి 60% వదిలేను మొక్కలకి. ఇంట్లో వాళ్ళ హెల్ప్ చాలా ఉంటుందండి. ఇక నాకు ఏది కావాలన్నా తీసుకెళ్తారు. కంపోస్టు నేను అప్పుడప్పుడు ఇది మన వానపాముల కంపోస్ట్, ఇవి ఆవెరువుల కంపోస్ట్ కూడా తెచ్చుకుంటాను.
Vermi compost.
ఆవెరువుతో పాటు ఈ వానపాముల ద్వారా వచ్చి ఆవెరువుతోని వానపాములు అనేసి కంపోస్ట్ చేస్తారు, Vermi compost చేస్తారు.
Vermi compost.
అక్కడ సాహెబ్ నగర్ దగ్గర ఉంటుంది. నేను అక్కడి నుంచి అయితే తెచ్చుకుంటాను. అది కూడా బాగా పనిచేస్తుంది.
Market.
ఎప్పుడు మొక్కలకి ఎప్పుడు ఒకటే విధంగా మనం ఫుడ్ ఇవ్వద్దు, మారుస్తూ ఉండాలి. ఒకసారి ఆవెరువిస్తే, ఒకసారి కంపోస్ట్, వర్మి కంపోస్ట్, ఒకసారి కిచెన్ వేస్ట్. ఇంకోటి మెయిన్గా మీకు చెప్పాలి ఏంటంటే నేను కిచెన్ వేస్ట్ అండి, కిచెన్ Waste బాగా యూజ్ చేసుకుంటాను.
Compost.
మా నైబర్స్ కూడా నాకు కిచెన్ వేస్ట్ ఇస్తుంటారు పడేయకుండా. పళ్ళ తొక్కలు, కూర రోజు మనకి ఎంత లేదన్నా ఒక కేజీ కిచెన్ వేస్ట్ వస్తుంది.
అవును.
దాన్ని మాత్రం పడేయకుండా నేను కింద ఉంది చూపిస్తాను, తెచ్చుకొని ఇదిగోండి ఇలా ఇలా వేస్తాను. ఇదిగోండి ఇందులో ఉంటా చూడండి కిచెన్ వేస్ట్, ఇదిగోండి అరటి పళ్ళ తొక్కలు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ తెచ్చి దీంట్లో వేసుకుని ఇలా పెట్టేసుకుంటారు. ఇది ఒక 15 రోజులకి ఇది మనం రెడీ అయిపోతుంది. ఇందులో డైరెక్ట్ మొక్క పెట్టుకోవచ్చు, సీడ్స్ కూడా వేసుకోవచ్చు. కిచెన్ వేస్ట్ కూడా పైకి బయట పడేయకుండా మనం మిద్దె తోట వాళ్ళు గార్డెన్లో వేసుకోవచ్చు. దాన్ని వాటర్లో కలిపి ఇవ్వచ్చు, డైరెక్ట్ సాయిల్లో పెట్టవచ్చు. ఏ విధంగా పెట్టుకున్నా అది మనకి కిచెన్ వేస్ట్ బాగా పనిచేస్తుంది. దాంతో వానపాములు కూడా ఇంక్రీజ్ అవుతాయి, మనకి మల్టిపుల్ అవుతుంటాయి. అవి డీకంపోజ్ అవుతున్న కొద్దికి అవి మల్టిపుల్ అయితే అవి బాగా పనిచేస్తాయండి.
అవును.
వానపాములు రైతు నేస్తాలు అంటారు కదండి, ఆ విధంగా మనకి గార్డెన్ నేస్తాలు కూడా, రైతు నేస్తాలు కాకుండా గార్డెన్ నేస్తాలు కూడా. ఇదిగోండి బీట్రూట్ వేసాను మంచిగా వస్తుంది.
తీ. నమస్తే.
ఇదిగో ఇదంతా బీట్రూట్. ఇది కూడా కంపోస్ట్ ద్వారా చేసిన టబ్బేనండి ఇది.
అంటే
దీంట్లో డైరెక్ట్ కంపోస్ట్ వేసి కిచెన్ వేస్ట్ సాయిల్ వేసి పెట్టేశాను, పైన సీడ్స్ చల్లాను.
అడుగుతున్నాను.
చూడండి ఇంత మంచిగా వచ్చేస్తుంది. ఈ పెద్దగా అయ్యే వరకు మధ్యలో మనం ఏదన్నా మొక్క పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ పొటాటోస్ కూడా పెట్టాను చూడండి, కనబడి ఈ మొక్క ఇప్పుడే ఎదుగుతుంది కొంచెం.
బీరకాయ.
ఇంకోటి స్వీట్ పొటాటో, స్వీట్ పొటాటో నేను చూపిస్తారా స్పెషల్ అంటే ఇదిగోండి స్వీట్ పొటాటో. నేను ఈ మధ్య హార్వెస్ట్ కూడా చేసుకున్నాను. ఇదిగోండి ఇందులో స్వీట్ పొటాటో అయితే ఉంది. ఇదిగోండి ఇది టెర్రస్ గార్డెన్లో సాధ్యమైంది, అసాధ్యం అంటూ ఏది ఉండదండి, ఏదైనా చేసుకోవచ్చు. ఇదిగోండి నేతి బీరకాయ, నేతి బీరకాయలు ఇది లేదు అది కానీ మనం కొంచెం ఓపిక్గా అన్నీ పండించుకోవచ్చండి. దానికి తగ్గట్టు ప్లాన్ చేసుకొని మనం గార్డెనింగ్ చేసుకోవాలి. ఇది హార్వెస్ట్ చేయాలి ఇప్పుడు.
అయితే ఇది రోజ్మేరీ మొక్క అండి. అయితే మన ఈ నర్సరీ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకున్న తర్వాత మనము కొంచెం ఈ సాయిల్ తీసేసి మనం ఇదిగోండి ఇది మన సాయిల్ కలిపి పెట్టుకోవాలి. అప్పుడైతే మంచిగా వస్తుంది. లేదు అంటే ఇదిగోండి ఇలా ఎండిపోతుంది. నేను డైరెక్ట్ పెట్టినట్టున్నాను, అందుకే ఇది మనకి మొక్క దక్కలేదు. ఈ రోజ్మేరీ మొక్క అయితే ఎండిపోయింది. మిగతా మొక్కలన్నీ నేను ఇట్లా ఇదిగోండి ఈ పూల మొక్కలే కానీ ఈ చిన్న చిన్న ఫ్లవర్ మొక్కలే కానీ ఏవైనా నేను తెచ్చి వాళ్ళ సాయిల్ తీసేసి నా సాయిల్ నేను కలుపుకున్న సాయిల్ అయితే పెట్టి పెడతాను. అప్పుడప్పుడు ఇదిగోండి ఇలా కూడా జరుగుతాయి. ప్రతి దాంట్లో సక్సెస్ ఏముండదు, ఫెయిల్యూర్ కూడా ఉంటుంది. అన్నీ తీసుకోవాలి, అన్నీ తీసుకుంటూ గార్డెనింగ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇదిగో చామంతి మొక్క కూడా చూడండి, ఇది తీసి పెట్టినా మంచిగా వస్తుంది. కాకపోతే ఇది కొద్దిగా ఎందుకో ఎండిపోయింది చూడాలి. అయినా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయింది పక్కన నుంచి. ఇదిగోండి ఇది మునగ చెట్టు. ఇది ఓన్లీ ఈ 20 లీటర్స్ టబ్లోనే ఉంది. దీనికి 2 టైమ్స్ రీపాట్ చేశాను, ఎందుకంటే నెమటోడ్స్ బాగా ఎక్కువగా ఉండే. సో గ్రోత్ ఫిట్ నేమ్ జాబ్ తెచ్చిన తర్వాత అది వేసి సాయిల్ మిక్స్ చేసి పెట్టడంతో చూడండి ఇదిగోండి ఇలా మనకైతే ఫ్రూట్స్ బాగా ఇస్తుంది. మునక్కాయలు బాగా వస్తున్నాయి. అది నేమ్ జాబ్ వేసిన తర్వాతనే మనకి ఈ ఈల్డ్ అయితే మనం ఈ ఈల్డ్ తీసుకోగలుగుతున్నాం. అలాగే ఇదిగోండి టమాటాలకి టమాటా మొక్కలు ఏంది, ఇదిగో పసుపుకు కూడా ఇది స్ప్రే చేసుకోవచ్చండి. దుంపలని ఏం కాదు, దీంతో కూడా అది మంచి ఫర్టిలైజర్ కూడా పనిచేస్తుంది, ఫర్టిలైజర్ కూడా పనిచేస్తుంది. ఇదిగోండి ఇలాంటి హార్వెస్ట్ అయితే మనం తీసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి అరటి. అయితే ఇది అరటి గెల వేసి ఒక 3-4 మంత్స్ అవుతుంది. గ్రోత్ ఫిట్ కలిపి వాటర్లో కలిపి ఇచ్చిన తర్వాత దీన్ని అయితే మనము ఇదిగోండి ఇలా పండు కలర్ అయితే మంచిగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. ఇది తైవాన్ జామ్ అండి. దీనికి కూడా నేను గ్రోత్ ఫిట్ ఇచ్చుకున్నాను. గ్రోత్ ఫిట్ ఇవ్వడంతో మనకి కాయలు అయితే బాగా వచ్చాయి. ఈసారి కాయ కూడా ఒక హాఫ్ కేజీ అంత మందం వెయిట్ వచ్చిందండి. చాలా బాగా వచ్చినాయి. దీనికి ఒక 10-15 కాయలు అయితే తీసుకున్నాను. ఇంకోటి మనకి ఫ్రూట్స్ కాకుండా ఫ్లవర్స్కి కూడా ఇచ్చుకోవచ్చు. గ్రోత్ ఫిట్ బాగా పనిచేస్తుంది. చూడండి అసలు చెట్టు నిండా మొగ్గలు ఎలా ఉన్నాయో. ఫ్లవర్స్ అయితే బాగా వస్తాయి, చామంతులకు బాగా పనిచేస్తుంది. అలాగే మన గులాబీ మొక్కను కూడా మొత్తం ప్రూనింగ్ చేసుకొని గ్రోత్ ఫిట్ అయితే ఇచ్చాను. దాంతో బాగా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ మందారం కూడా మొత్తం ప్రూనింగ్ చేసుకున్నాను. ప్రూనింగ్ చేసుకున్న తర్వాత అది అప్లై చేసుకుంటే కూడా మనకు మొగ్గలు వస్తున్నాయి. గ్రామ బజార్ వాళ్ళ ప్రొడక్ట్స్ వాడుతున్నాక నేనైతే హ్యాపీగానే ఉన్నాను. మొక్కలు కూడా చాలా బాగా ఉన్నాయి. దీంతో పాటు మనం కొంచెం ప్లానింగ్తో చూసుకోవాలండి, ఏది ఎప్పుడు ఇవ్వాలో మనం చూసుకొని దాన్ని అప్లై చేసుకుంటుంటే మనం గార్డెన్ మంచిగా చేసుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. మన కూరగాయలు మనమే పండించుకొని. ఇది కాకపోతే వీళ్ళ ప్రొడక్ట్స్ మనకి ఏంటంటే ఆర్గానిక్ మెథడ్లో తయారు చేస్తారు కాబట్టి మనం వీటిని హ్యాపీగా వాడుకోవచ్చు.
ఎక్కువ మొత్తంలో ఈ మధ్య 1-1.5 ఇయర్ నుంచి ఎక్కువ మొత్తంలో కూరగాయలు అయితే పెట్టుకున్నాను. అన్ని వెజిటబుల్స్ అయితే పండించాను. క్యారెట్, బీట్రూట్, ముల్లంగి, బ్రోకలీ, క్యాబేజీ, కాలీఫ్లవర్ అన్ని రకాల మొక్కలు నా గార్డెన్లో ఉన్నాయి. కాకపోతే ఎక్కువ ఎక్కువ లేవు, కానీ ఉన్న కాడికి మా కుటుంబానికి సరిపోయే కూరగాయలను అయితే నేను పండించుకొని మేము తింటున్నాము. ఆకుకూరలు కూడా అన్ని రకాల ఆకుకూరలు నా దగ్గర ఉన్నాయి, పూల మొక్కలు ఉన్నాయి. అన్ని ఏది ఎక్కువ ఎక్కువ కాకుండా ఒక 4-5 మొక్కలు పెట్టుకుంటూ మా వరకు కూరగాయలన్నీ పండించుకుంటూ తింటూ ఉన్నాము. ఇదే అండి. అయితే నేను ఈ మధ్య యూట్యూబ్ ఛానల్ కూడా పెట్టుకున్నాను, దాంట్లో నా వీడియోలు వస్తున్నాయి, అందరూ చూసి హెల్ప్ చేస్తున్నారు. గ్రామ్ బజార్ వాళ్ళు నన్ను రాజేష్ కలిసి, ఆంటీ ఇలా మీరు టెర్రస్ గార్డెన్ పెడుతున్నారు కదా, మనం ఒక వీడియో తీసుకుందామని అన్నారు. నాకు హ్యాపీ అనిపించింది. ఓకే అండి, ఈ విధంగా నేను మీ ముందుకు వచ్చాను. వాళ్ళ ప్రొడక్ట్స్ మాత్రం చాలా బాగున్నాయి. నేనైతే ఈ రెండు వాడాను, దీంట్లో హ్యాపీగా ఉన్నాను, సాటిస్ఫై ఉన్నాను.